చిత్రపటాన్ని వేలంలో అమ్మిన తర్వాత పవిత్ర జలం సీసాలను, శక్తి గుళికలను కొందామని బయటకొచ్చిన విక్రమ్ని వీరబాహు ఒక సందులోకి తీసుకెళ్తాడు. అక్కడ తన వెనక ఏదో జరుగుతూ ఉండటంతో ఏంటా అని అటువైపు చూస్తాడు విక్రమ్. కాని అక్కడెవరూ కనిపించలేదు. అప్పటికే వీరబాహు మనుషులిద్దరూ కలిసి కళావతి పంపిన వేగుని ఎవరూ చూడకుండా స్పృహ తప్పేలా కొట్టి ఆ సందులోంచి లాక్కుని వెళ్లిపోయారు. వాళ్ళలా వేగుని తీసుకెళ్లగానే విక్రమ్తో, మీరు ఇంటి నుండి బయటకు వచ్చిన సమయం నుండి మిమ్ములను ఒకరు అనుసరిస్తూ వస్తున్నారు. చూడటానికి కళావతి గారి మనిషిలా అనిపించాడు. అందుకే ఇప్పుడే నా మనుషులు అతన్ని తీసుకువెళ్లారు యువరాజా. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ముందు మీరు మళ్లీ ఈ బట్టలు మార్చాలి అని చెప్పాడు వీరబాహు. అతని వైపు ఆశ్చర్యంగా చూసిన విక్రమ్, కాని నేను కొనాల్సినవి కొన్నున్నాయి అని అన్నాడు. మీకేం కావాలో చెప్పండి యువరాజా, నేను తీసుకొస్తాను. మీరు ఈలోపు మన అంగడిలో కూర్చోండి అంటూ తన అంగడి చూపించాడు వీరబాహు. సరేనని ఏమేమి కావాలో అన్నీ చెప్పి వెళ్లి వీరబాహు అంగడిలో బట్టలు మార్చుకుని కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు విక్రమ్. ఆ చిత్రపటం వల్ల నిజంగా చాలా డబ్బులొచ్చాయి. ఈ డబ్బులతో ఆరు నెలల దాకా శిక్షణకి కావలసినవన్నీ కొనవచ్చు అనుకున్నాడు విక్రమ్. అతను ఆ ఆలోచనల్లో ఉండగానే అక్కడికి వచ్చిన వీరబాహు విక్రమ్ ముందు రెండు సంచీలను పెట్టి వంద శక్తి గుళికలు, వెయ్యి బంగారు నాణాలు, ఇరవై పవిత్ర జలం సీసాలు, అలాగే మీరు అడిగిన నొప్పి తగ్గించే మందు అన్నీ కలిపి మొత్తం మీద నాలుగు వేల నాణాలు ఖర్చయింది యువరాజా అని అన్నాడు. విక్రమ్కి అతను చెప్పిన విషయం నిజమా కాదా అనే ఆలోచన కూడా రాలేదు. కాని మీరు నాకు ఎందుకింత సహాయం చేస్తున్నారో తెలుసుకోవచ్చా అని అడిగేశాడు. ఇందులో తెలుసుకోవడానికేమీ లేదు యువరాజా, నేను కూడా కళావతి వల్ల నష్టపోయిన వాడినే, అందుకే మీకు సహాయం చేస్తున్నాను అని అన్నాడు. అయితే అతను చెప్పింది సగం నిజం సగం అబద్ధం అని అర్థమైనా ఇలాంటి సమయంలో వీరబాహు లాంటి వారి సహాయం తనకి చాలా అవసరమని ఊరుకున్నాడు. ధన్యవాదాలు, నేను వెళతాను అని విక్రమ్ లేచి బయటకు వెళుతుంటే, ఏ అవసరం వచ్చినా సదా మీ సేవలో ఉంటాను, మర్చిపోకండి అని వీరబాహు చెప్పడంతో నవ్వుతూ వెళ్లిపోయాడు విక్రమ్. అతను వెళ్లిపోయిన ఐదు నిమిషాలకి వీరబాహు మనుషులు ఇద్దరూ అక్కడికి వచ్చారు. నాయక, ఇతను యువరాజు విక్రమ్ కదా, కాని అతనికి మనం ఎందుకు సహాయం చేస్తున్నాం అని అడిగాడు. అతని అనుమానం అర్థం చేసుకున్న వీరబాహు, మనకి తెలిసినంతవరకు విక్రమ్ మొన్నటిదాకా ఒక రోగి, కాని ఇప్పుడు చూశారుగా ఎలా ఉన్నాడో, పైగా అతను అంటూ బసవ దగ్గర బండారి ఇంట్లో జరిగిన విషయాలన్నీ క్లుప్తంగా చెప్పాడు. అన్నీ విన్న తర్వాత కూడా ఆ సంఘటనలకు విక్రమ్కి సహాయం చేయటానికి మధ్య సంబంధం ఏంటో వాళ్లకు అర్థం కాలేదు. అదే అడిగాడు అందులో ఒకడు. ఆ మాటకు వీరబాహు నవ్వుతూ, ఇక మీదట మనం ఆరావళిపై చేసే యుద్ధంలో అతన్నే ఆయుధంగా ప్రయోగించబోతున్నాము, ఇది మీరందరూ గుర్తుపెట్టుకోండి అని ఒకింత గర్వంతో చెప్పాడు.
ఇక్కడ వీరి వ్యూహాలేమీ తెలియని విక్రమ్ సంతోషంగా ఇంటికి వెళుతుంటే ఇంటి దగ్గర భాగ్యలక్ష్మి మాత్రం రాత్రి అవుతున్నా విక్రమ్ రాకపోవటంతో పైకి ధైర్యంగా ఉన్నా కూడా లోలోపల కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉంది. అంతలో విక్రమ్ రావటం చూసి అతనికి ఎదురెళ్లి, ఇంత ఆలస్యమైందే నాన్నా అంటూ విక్రమ్ దగ్గర సంచులు చూసి ఏంటవి అని అడిగింది. తర్వాత చెప్తాన్లేమా, ముందు ఇవి తీసుకో అంటూ ఆమె చేతికి కొన్ని సంచులిచ్చి నేరుగా తన గదిలోకి వెళ్లిపోయాడు విక్రమ్. ఏంటో వీడు అనుకుంటూ వంటగదిలోకి వెళ్లి తేనీరు పెట్టి ప్రమీలను పిలిచి విక్రమ్కి ఇమ్మని చెప్పింది. ప్రమీల గదిలోకి వచ్చేసరికి తనకు కావాల్సినవన్నీ జాగ్రత్తగా సర్ది కూర్చున్నాడు విక్రమ్. ఏంటి బాబు, రాజ్యమంతా తిరిగి వచ్చారా? ఇంత ఆలస్యంగా వచ్చారు? మీ అమ్మగారు బాగా కంగారు పడ్డారు అని చెప్పి నవ్వింది ప్రమీల. ఆమె మాటలకు విక్రమ్ సమాధానమివ్వకుండా పక్కన పెట్టిన ఒక సంచి తీసి ప్రమీలకి ఇచ్చాడు. అదేంటా అని చూసిన ప్రమీల సంచిలో ఉన్నవి చూసి ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టింది. ఇవన్నీ ఎక్కడివి బాబు, ఎలా సంపాదించావు అని అడిగింది. అవన్నీ సమయం వచ్చినప్పుడు చెబుతాను. ఇవి నేనిచ్చినట్టు అమ్మకి చెప్పకండి. ఇకపైన మన ఇంటికి అవసరమయ్యే ఖర్చులకి ఇందులో నుండే ఖర్చు చేయండి, అమ్మకి తెలియనివ్వకండి అని నెమ్మదిగా అన్నాడు. మరి అమ్మకి అనుమానం వచ్చి అడిగితే నేనేం సమాధానమివ్వాలి అని అనుమానంగా అడిగింది ప్రమీల. అమ్మకి అనుమానం రాకుండా మీరు నగలు తాకట్టు పెడుతున్నట్టు నటించండి. తర్వాత మంచి సమయం చూసి నేనే ఏదో ఒకటి చెప్పి ఆ నగలు అమ్మకి తిరిగిచ్చేస్తాను అని వివరంగా చెప్పాడు విక్రమ్. ప్రమీలకి ఆశ్చర్యంగా అనిపించింది. ఆ ఆశ్చర్యంలోనే సరే అని తలూపి అక్కడి నుండి వెళ్లబోయింది. కాని ఆమెను ఆగమని పిలిచిన విక్రమ్ ఒక చిన్న చేతి సంచిని ఆమెకిచ్చాడు. అది తెరిచి చూసిన ప్రమీల అందులో మందులు ఉండటంతో, ఇవి నా చెయ్యి నొప్పిగా బాబు అని సంతోషంగా అడిగింది. అవునన్నట్టు నవ్వుతూ తలూపాడు విక్రమ్. అంతే, ఆ క్షణం ప్రమీలకు ఆనందంలో కళ్లల్లోంచి నీళ్లొచ్చేశాయి. ధన్యవాదాలు బాబు, నన్ను గుర్తు పెట్టుకుని నాకు మందులు తెచ్చావు అంటూ కన్నీళ్లు తుడుచుకుంది. అది చూసి విక్రమ్ కూడా సంతోషంతో పొంగిపోతూ, అసలు నా తల్లిదండ్రులు ఎవరో ఇంకా నా జ్ఞాపకాలు రావటం లేదు. ఇప్పటికీ మీరే నాకు అన్నీ. నన్నింత బాగా చూసుకుంటున్న మిమ్మల్ని నేను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని మనసులో అనుకుంటూ నవ్వేసి ఊరుకున్నాడు. ప్రమీల వెళ్లిపోయిన తర్వాత తలుపు వేసుకున్న విక్రమ్ శక్తి గుళికను నోట్లో వేసుకుని పవిత్ర జలం తాగి పవిత్ర గ్రంథాన్ని ముందు పెట్టుకుని ధ్యానంలో కూర్చున్నాడు. తన ఆత్మకి తెలిసిన విద్యలతో ఈ శరీరం కూడా శిక్షణ పొందాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుందని విక్రమ్కి అర్థమైంది. ధ్యానంలో కూర్చున్న విక్రమ్ ఓంకారం పఠిస్తూ ఉన్నాడు. హఠాత్తుగా చల్లని గాలి అతన్ని తాకుతున్నట్టు అనిపించటంతో కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా మళ్లీ ఒక ద్వారం కనిపించింది. అలాగే తన ముందున్న పుస్తకంలో ఒక పేజీ తెరుచుకుని అందులో ఏవో అక్షరాలు ప్రత్యక్షమయ్యాయి. ఆ ద్వారం వైపు, పుస్తకం వైపు మార్చి మార్చి చూసిన విక్రమ్ ఒకసారి పుస్తకంలోకి చూశాడు.
ఇక్కడ గతం లేదు, భవిష్యత్తు లేదు. జరిగేది జరుగుతున్నది మొత్తం ఒక భ్రమ. నీ శక్తి నువ్వు తెలుసుకున్న రోజున ఈ ప్రపంచం నీ చేతిలో ఒక ఆట వస్తువు అవుతుంది అని అందులో రాసుంది. దానర్థం ఏమిటనేది విక్రమ్కి అర్థం కాకపోవడంతో లేచి ఆ ద్వారం గుండా లోపలికి అడుగుపెట్టి ఆ పుస్తకాన్ని ఎక్కడి నుండి తెచ్చుకున్నాడో అక్కడికి వెళ్లాడు. పుస్తకం ఏ చెట్టు దగ్గర కనిపించిందో అక్కడికి చేరుకున్న విక్రమ్ చుట్టూ చూశాడు. అంతలో పది అడుగుల ఎత్తున్న మనిషి అతనికి కనిపించాడు. విక్రమ్ అతనికి దగ్గరగా వెళ్లి ఏదో మాట్లాడబోయాడు. కాని ఆలోపే అతనే మాట్లాడుతూ, మీరు మళ్లీ వస్తారని, వస్తే మీకేం చెయ్యాలో కూడా స్వామీజీ చెప్పారు. మీరు వెళ్లి ఆ నదిలో స్నానం చేసి రండి. కుటీరంలో బట్టలున్నాయి, అవి వేసుకుని సిద్ధమవ్వండి అని అన్నాడు. విక్రమ్ సరే అని చెప్పి, ఇంతకీ నీ పేరేంటో చెప్పు అని అడిగాడు. నా పేరు మణిదీప్ అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్లిపోయాడు. మణిదీప్ చాలా మంచి పేరు అని మనసులో అనుకుని అతను చెప్పిన విధంగానే చేసి కొన్ని నిమిషాల్లో సిద్ధమై వచ్చాడు. అప్పుడే విక్రమ్కి ఒక పదేళ్ల పిల్లాడిని చూపించిన మణిదీప్, ఇతని పేరు వేదాంశ్, ఇతనే కొన్ని రోజులు మీకు గురువు అని అన్నాడు. ఈ బాబు నాకు గురువా అని విక్రమ్ ఆశ్చర్యపోతుండగా, ఇది స్వామీజీ ఆజ్ఞ, మిమ్మల్ని సిద్ధం చేయటం మా బాధ్యత అని అక్కడి నుండి వెళ్లిపోయాడు మణిదీప్. అటు మణిదీప్ వెళ్లిపోగానే నోరు విప్పిన వేదాంశ్, ఈ సృష్టిలో ప్రతి వ్యక్తి ఒకే రకమైన శక్తి కలిగి ఉంటాడు. తేడా మాత్రం తనలో ఉన్న ఆ శక్తిని తెలుసుకుని ఉపయోగించటంలోనే ఉంటుంది. ఈ రోజు మీరు తెలుసుకోవాల్సింది ఇదే, మీలో దాగున్న శక్తిని తెలుసుకుని సరైన మార్గంలో ఉపయోగించటం అంటూ విక్రమ్ని ఒక చెట్టు కింద కూర్చోమని చెప్పి, గాలి మన చుట్టూ ఉన్నా మనలో ఉన్నా మన కంటికి కనపడనిది. ఇప్పుడు మీరు చేయవలసిన పని మీలో ఉన్న వాయుశక్తిని మీ చుట్టూ ఉన్న వాయుశక్తితో అనుసంధానం చేయటం అని అన్నాడు. కాని ఈ విద్య నేను ఇంతకు ముందే నేర్చుకున్నాను అని అన్నాడు విక్రమ్. విక్రమ్ వైపు నవ్వుతూ చూసిన వేదాంశ్, బావిలో ఈదటం నేర్చుకుంటే సముద్రంలో ఈదటం కూడా వచ్చినట్లేనా అని అడిగాడు. ఆ మాటకి విక్రమ్కి తల కొట్టేసినట్టయింది. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ పంచభూతాలు దేనికవి వేరుగా అనిపించినా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఏ ఒక్కటి లేకపోయినా మరో దాని మనుగడ కష్టం. గాలి లేని చోట నిప్పుకి మనుగడ లేదు. అలాగే నువ్వు ఒక్కో దానిలో ఒక్కో శిక్షణ విడివిడిగా తీసుకున్నావు. కానీ ఇక్కడ నువ్వు తీసుకునే శిక్షణ వేరుగా ఉంటుంది అని అన్నాడు. విక్రమ్కి వేదాంశ్ మాటలు సరిగా అర్థం కాలేదు. కాని ఆ పిల్లాడిని గుడ్డిగా అనుసరించటమే మంచిదనుకుని మౌనంగా ఉన్నాడు. ఈ చెట్టు కింద కూర్చుని ఓంకారనాదాన్ని పఠిస్తూ ధ్యానం చెయ్యి. నీ చుట్టూ ఉన్న శక్తితో నువ్వు అనుసంధానమైన క్షణం నీలో ఉన్న వాయుశక్తి ప్రేరేపితమై నీకు తెలుస్తుంది అని వేదాంశ్ చెప్పాడు. విక్రమ్ కాస్త ఇబ్బందిగానే వేదాంశ్ చెప్పింది చేస్తూ మౌనంగా కళ్ళు మూసుకున్నాడు.
ఏ విద్య నేర్చుకోవాలనుకున్నా నేర్పేది ఎవరనే ఆలోచన వదిలేసి అహంకారాన్ని పక్కన పెట్టు. తెలియని దాన్ని నేర్చుకోవటానికి వచ్చిన వారు ఎవరైనా సరే గురువు ముందు శిష్యుడే అని అన్నాడు వేదాంశ్. ఆ మాటలకి ఆశ్చర్యపోయి కళ్ళు తెరిచాడు విక్రమ్. తన మనసులో మాట గురువుకి ఎలా తెలిసిందని ఆశ్చర్యపోయాడు. అది చూసిన వేదాంశ్, ముందు చెప్పింది చేయండి, మీలో తేడా తెలిసే వరకు మీరు లేవకూడదు అని విక్రమ్కి ఎదురుగా కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్న విక్రమ్ ఓంకారాన్ని పఠిస్తూ ఉన్నాడు. కాని అతనిలో రకరకాల ఆలోచనలు రాసాగాయి. ఇంట్లో అమ్మ, కళావతి, ఆరావళి, వీరబాహు ఇలా అందరి ఆలోచనలు అతన్ని చుట్టుముట్టాయి. దాంతో ఒక్కసారిగా అతని మీద ఏదో రాయిపడినట్టు అనిపించింది. వెంటనే కళ్ళు తెరిచి చూశాడు. చెట్టుపై నుండి ఆకులు రాలి అతని పైన పడుతున్నాయి. అవి ఆకులే కాని తగలటం మాత్రం రాయి తగిలినట్టు గట్టిగా తగులుతున్నాయి. అది గమనించిన వేదాంశ్ విక్రమ్ వైపు చూస్తూ, ఏ శక్తినైనా సరే పొందాలనుకున్నా, ఆ శక్తిని వాడాలనుకున్నా ముందు శారీరకంగా మానసికంగా శక్తివంతుడిగా ఉండటమే కాకుండా నీలో జరిగే అంతః సంఘర్షణలు ఆగిపోవాలి. కలవరపరిచే ఎటువంటి ఆలోచన ఉండకూడదు. ఉన్నా అది నిన్ను లోబరుచుకోకూడదు. నీ ఆలోచనలు నిన్ను ఇబ్బంది పెట్టినంతకాలం ఆ ఆకులు నీపై ఇలా పడుతూనే ఉంటాయి అని అన్నాడు వేదాంశ్. విక్రమ్కి ఒళ్ళు మండింది. ఏ ఆలోచన లేకుండా ఉండటం ఎంత కష్టం, అయినా ప్రయత్నం చేస్తున్నాను కదా అని లోలోనే అనుకున్నాడు. కాని ఏమీ మాట్లాడకుండా మళ్లీ ధ్యానంలో కూర్చున్నాడు. ఒకసారి విఫలమైన తర్వాత మళ్లీ కళ్ళు మూసుకున్నాడు విక్రమ్. ఆలోచనల్ని కట్టడి చేయడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా సాధ్యపడటం లేదు. ఆలోచనలు వచ్చే కొద్దీ అతని మీద పడే ఆకుల వేగం పెరగసాగింది. కొద్ది సమయం తర్వాత అతి కష్టం మీద తన ఆలోచనలను కట్టడి చేసుకున్నాడు. అలా ఎంతసేపు గడిచిందో తెలీదు కాని ఆఖరికి ప్రశాంత స్థితికి చేరుకున్నాడు. ఇప్పుడు అతను తీసుకునే ఊపిరి అతని శరీరంలో ఎలా ప్రవహిస్తుందో, అతని శ్వాస చుట్టూ ఉన్న గాలితో ఎలా అనుసంధానమైందో, శరీరంలోని ప్రతి అణువు ఆ వాయుశక్తితో ముడిపడి ఎలా జీవం పొందుతుందో అన్నీ అనుభూతి చెందాడు. ఆ క్షణంలో తనకే తెలియకుండా అతని శరీరం గాలి కంటే తేలికై గాలిలో తేలటం మొదలైంది. అది భ్రమా నిజమా అనుకుంటూ కళ్ళు తెరిచిన మరుక్షణం డబ్మంటూ నేల మీద పడ్డాడు. అది చూసిన వేదాంశ్, మనలోని శక్తిని ముందుగా మనం నమ్మాలి. ఆ క్షణమే మనం ఆ శక్తిని మన అదుపులో పెట్టుకుని పైచేయి సాధించగలం అని కళ్ళు తెరవకుండానే అన్నాడు. అది విన్న విక్రమ్ ఈసారి కళ్ళు మూసుకుని పట్టుదలగా సాధన ప్రారంభించాడు. కొంత సమయానికి మళ్లీ గాల్లో తేలుతున్నట్లు అనిపించింది. ఈసారి నమ్మకంతో కళ్ళు తెరిచి చూశాడు. నిజంగానే ఆరు అడుగుల ఎత్తులో ఉన్నాడు విక్రమ్. కాని ఆ క్షణంలో విక్రమ్ మదిలో ఒక అనుమానం మెదిలింది. ఇప్పుడు కిందకి ఎలా దిగాలి అని. ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం మళ్లీ దబ్మని కింద పడ్డాడు.
అప్పటికే అక్కడికి చేరి విక్రమ్ను గమనిస్తూ ఉన్న పిల్లలు విక్రమ్ కింద పడటం చూసి గట్టిగా నవ్వసాగారు. వారలా నవ్వుతూ ఉండేసరికి విక్రమ్కి కోపం వచ్చి పైకి లేచాడు. అంతలోనే వేదాంశ్ మాటలు వినిపించాయి. నీలో ఉన్న శక్తి నీ ఆలోచనలతో మాత్రమే కాదు, నీలో ప్రతి అణువణువుతో ముడిపడి ఉంటుంది. నువ్వెలా ఉపయోగించాలని అనుకుంటావో అది అలాగే నీకు ఉపయోగపడుతుంది అని అన్నాడు. అతని మాటల్లోని ఆంతర్యం గ్రహించిన విక్రమ్ మళ్లీ ధ్యానంలో కూర్చున్నాడు. ఇక్కడ విక్రమ్ సాధనలో ఉంటే అక్కడ రాజమహల్లో కళావతి చిరాగ్గా ఉంది. విక్రమ్ మీద నిఘా కోసం పెట్టిన వేగు ఇంకా రాకపోవటంతో ఏమైందో అని కనుక్కోవటానికి మరో వేగును పంపి అతని కోసం అసహనంగా ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజ్యలక్ష్మి కళావతిని చూసి ఏమైందక్కా అని అడిగింది. ఏమీ లేదులే, ఎందుకొచ్చావు అని అడిగింది కళావతి. శరణ్యదేవి వచ్చింది, ఒక ముఖ్యమైన వార్త తీసుకువచ్చింది అని చెప్పింది రాజ్యలక్ష్మి. ఆ మాటలతో రాజ్యలక్ష్మి వైపు ఆశ్చర్యంగా చూసిన కళావతి, మొన్న విక్రమ్ వల్ల మనకి కలిగిన సమస్యకి మూల కారణం ఆ శరణ్యే కదా, మళ్ళీ ఏం నెత్తిమీద వేయటానికొచ్చింది అని కోప్పడింది. విక్రమ్ విషయంలో ప్రతాప్ సింహను శరణ్య రెచ్చగొట్టడం వల్లే భాగ్యలక్ష్మి విక్రమ్ల ముందు అవమానపడాల్సి వచ్చిందని శరణ్య మీద ఇంకా కోపంగా ఉంది కళావతి. పైగా శరణ్య అంటే కళావతికి పెద్దగా ఇష్టం కూడా లేదు. కేవలం భాగ్యలక్ష్మిని దెబ్బతీయాలని, ఆమెకి బండారి కుటుంబం నుండి సహాయం అందకుండా చేయాలని ఒకే ఒక్క కారణంతో శరణ్య ప్రతాప్లకు పెళ్లి చేయాలని అనుకుంది. పెద్దంగడిలో వేలంలో ఏదో విలువైనది కొన్నారట, దాని గురించి మీకు చెప్పాలి అంటుంది అని అంది రాజ్యలక్ష్మి. అవన్నీ సర్వసాధారణం కదా, అంత ప్రత్యేకమైన విషయం ఏమై ఉంటుంది? అది ఏదైనా అవని, నేను వేరే ముఖ్యమైన వార్త కోసం చూస్తున్నా, మళ్లీ పిలుస్తానని చెప్పు అని విక్రమ్ ఆలోచనల్లో ఉన్న కళావతి చిరాగ్గా చెప్పింది. కత్తి యుద్ధ విద్యలో నాలుగో అంకం చిత్రాల గురించి ఆ వేలం జరిగిందట అని వెంటనే విషయం చెప్పింది రాజ్యలక్ష్మి.